Hello, welcome to Telugu radio channel. మీకు చెప్పబోతున్న టాపిక్ ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ వద్ద జరిగిన ఇన్సిడెంట్ గురించి, అలాగే విజయవాడలో జరుగుతున్న ప్రస్తుత గవర్నమెంట్ తీసుకునే జాగ్రత్తల గురించి, ఇంకా గవర్నమెంట్ ఏవే విధంగా సహాయపడుతుందో అని చెప్పడానికి మీ ముందుకు నేను వచ్చేసాను. ఇలా అక్కడ ఏం జరిగింది, ఎందుకు అంత వరదకి విజయవాడ గురయింది, ఎప్పుడూ లేని విధంగా యాభై సంవత్సరాల తర్వాత ఎందుకు ఇలాంటి ఒక వరద విజయవాడని చోటు విజయవాడకి చోటు చేసుకుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది అంటే ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్న గేటుకి జరిగిన నష్టం పైన భారీగా చర్చ జరుగుతుంది. సోమవారం తెల్లవారుజామున ప్రకాశం బ్యారేజీ వద్ద అరవై తొమ్మిదో నెంబర్ గేటుకి పునాదికి కని పునాదిని కొంతకాలంగా వరద నీటితో తేలుతూ వస్తున్న పడవలు ఢీకొనడంతో పిల్లర్ దెబ్బతింది. ఈ ఘటన తరువాత అధికారులు మొత్తం డెబ్బై గేట్లను ఎత్తివేశారు. ఎగువ నుంచి వస్తున్న పదకొండు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల క్యూసెక్స్ వరద నీటిని విడుదల చేశారు. ఈ ప్రమాదం వల్ల బ్యారేజీ పనితీరుపై ఆందోళన వ్యక్తమవుతుంది. అధికారులు త్వరగా స్పందించి తక్షణ భద్రతా చర్యలు చేపడుతున్నారు. ఈ ప్రమాదం విజయవాడ వరద నియంత్రణ చర్యలపై గణనీయమైన ప్రభావం చూపింది. గేట్లకు జరిగిన ఈ ప్రమాదం తరువాత స్థానిక ప్రజలను అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. ఎందుకంటే వరద పరిస్థితుల్లో ఇక కంట్రోల్లో లేవు. ఈ ప్రాంతంలో భారీ వర్షాలు మరియు వరద నీటితో అనేక గ్రామాలు జలదిగ్బంధనం జలదిగ్బంధనం అయ్యాయి. ప్రజల జీవితాలు తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. ఇలా ఉండగానే విజయవాడలో భారీ వర్షాలు, నదుల పొంగడం మరియు వరద నీరు చేరడంతో చాలా ప్రాంతాలు మునిగిపోయాయి. విజయవాడలో అజిత్ సింగ్ నగర్, కృష్ణలంక, భూపేష్ నగర్, ఇబ్రహీంపట్నం వంటి ప్రాంతాలు తీవ్రమైన వరద ముప్పుకు గురయ్యాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించి సహాయక చర్యలను పర్యవేక్షించారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు హెలికాప్టర్, పడవలు సహాయంతో పనిచేస్తున్నారు. ప్రభావిత ప్రజ ప్రాంతాల్లో ప్రజలు ఆహారం, మంచినీరు కోసం తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. సహాయక చర్యల కోసం భారత నేవీ నుండి హెలికాప్టర్ రంగంలోకి దిగాయి మరియు మూడు లక్షల మందికి పైగా ఆహారం, మంచినీరు అందజేశారు. విజయవాడ వరదలు ఇంకా ప్రజల కష్టాలు. విజయవాడలో ఇటీవల సంభవించిన వరదలు ప్రజల జీవితాలను అతలాకుతలం చేశాయి. కురిసిన భారీ వర్షాలతో కృష్ణానది ప్రమాద స్థాయిని దాటింది. పుష్కర కాలువలు, చిన్న వాగులు పొంగి పొర్లాయి. ఇది వలన చేసిన చాలా ప్రాంతాలు నీట మునిగాయి. ప్రజల తాగునీటికి, తినుబండారాలకు కొరతను ఎదుర్కొంటున్నారు. ఇళ్లకు నీరు చేరిపోయింది. చాలా ఇళ్ళు నీటిలో మునిగిపోయాయి. గృహ పరికరాలు, వస్తువులు వస్త్రాలు పాడైపోయాయి. ప్రజలు బయటికి వెళ్ళడం కూడా కష్టసాధ్యమైంది. ఆహారం, తాగునీటి కొరతలో వరదల వల్ల తాగునీటి సరఫరాలో అంతరాయం కలిగింది. రోడ్ల భాగం మునిగిపోవడం వలన సరుకులు అందించడం కష్టంగా మారింది. విద్యుత్ అంతరాయం విద్యుత్ సరఫరాలో ఏర్పడిన అంతరాయం ప్రజలకు మరిన్ని ఇబ్బందులు కలిగించింది. రాత్రిపూట చీకటి నెలకొని ప్రజలు సురక్షితంగా ఉండడం కష్టంగా మారింది. రోడ్డు గండలు రోడ్ల ధ్వంసం కావడంతో వలన రాకపోకలు సంభవిస్తున్నాయి. ఇది రవాణా వ్యవస్థపై ప్రభావం చూపింది. వైద్యం సదుపాయాల్లోనూ నీట మునిగిన ప్రాంతాల్లో కాలుష్యం కారణంగా చాలా వరకు ప్రజలందరూ కూడా అనారోగ్యం సమస్యలతో తలెత్తుతున్నాయి. ఈ కష్టకాలంలో ప్రజల సామ ప్రజల సహాయం సహాయం సహకారం కోసం ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు, సామాజిక కార్యకర్తలు సహాయక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే విజయవాడలో మరిన్ని బా వరద ప్రాంతాలను ఏమిటి అంటే Bhavanipuram, Ranivari Thota, Mutyalampadu, Jawaharlal colony, Brindavanam colony, Jayapuri colony, Patamanta Lanka, Tatlamalluru, Benz Benz circle ప్రాంతం, రామలింగేశ్వరపురం, కోనేరు లంక కోనేరు లంక, విజయవాడ లంక ప్రాంతాలు. ఈ ప్రాంతాలన్నీ కూడా నీట మునగడంతో వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇది ఇలా ఉండగానే విజయవాడ వరదల విషయంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పలు కీలక అంశాలు ప్రశంసించారు. ప్రభుత్వ వైఫల్యం పవన్ కళ్యాణ్ గారు వరద పరిస్థితుల్లో కంట్రోల్ చేయడంలో ప్రభుత్వ వైఫల్యాన్ని తప్పుపట్టారు. విజయవాడ వరదల విషయంలో జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పలు కీలక అంశాలు ప్రశంసించారు. ప్రభుత్వ వైఫల్యం పవన్ కళ్యాణ్ గారు ప్రభు గారు వరద పరిస్థితుల్ని కంట్రోల్ చేయడంలో ప్రభుత్వ వైఫల్యాన్ని తప్పుపట్టారు. వరదలు ముందస్తు చర్యలు తీసుకోకపోవడం, కాలువలు, డ్రైనేజ్ సిస్టమ్ను సమర్థవంతంగా నిర్వహించడం వల్లే ప్రజలు ఈ కష్టాలు అనుభవించాల్సి వస్తుందని అన్నారు. వరదల ప్రభావిత ప్రాంతాలను సందర్శించిన ఆయన ప్రజలకు తక్షణ సహాయం అందజే అందించాలనుకున్నారు. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడంతో పాటు ఆహారం, నీళ్లు, వైద్యం వంటి అత్యవసర సహాయం వెంటనే అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇలాంటి పరిస్థితులు మళ్లీ రాకుండా ముందస్తు ప్రణాళికలు రూపొందించాలని ఆయన సూచించారు. ప్రతి సంవత్సరం వరదలు రావడం ఒక సాధారణ పరిస్థితిగా మారిపోకూడదని, దీనికోసం వ్యవస్థలో మార్పులు తీసుకురావాలని అన్నారు. వరదలు తగ్గిన తర్వాత ప్రాంతంలో పరిశుభ్రతపై దృష్టి పెట్టాలని, లేకపోతే అనారోగ్యం సమస్యలు ఎక్కువయ్యే అవకాశం ఉందన్నారు పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు కేవలం విమర్శలు మాత్రమే కాకుండా సమస్యల పరిరక్షణకి కొన్ని సలహాలు కూడా ఇచ్చారు. ప్రజల కష్టాలు అర్థం చేసుకుని అవసరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ వాక్యాల ద్వారా పవన్ కళ్యాణ్ గారు వరద బాధితులకి మద్దతు ప్రకటించారు మరియు వారికి తగిన సహాయం అందిస్తాల అందించాలంటూ బాధ్యతను ప్రభుత్వంపై ఉంచారు. ప్రజలు ఇలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తనకి తోచినంత సహాయం ఆరు కోట్లు విరాళంగా ప్రకటించారు. ఇంకా అలాగే రామ్ చరణ్ గారు యాభై లక్షలు ఆంధ్రాకి, యాభై లక్షలు తెలంగాణకి ప్రకటించారు. నాగార్జున గారు కూడా యాభై లక్షలు ఆంధ్రాకి, యాభై లక్షలు తెలంగాణకి ప్రకటించారు. అల్లు అర్జున్ గారు యాభై లక్షలు తెలంగాణకి, యాభై లక్షలు ఏపీకి. ప్రభాస్ గారు ఒక కోటి Andhra Pradesh కి, ఒక కోటి తెలంగాణకి. చిరంజీవి గారు కూడా యాభై లక్షలు యాభై లక్షలు కింద రెండు రాష్ట్రాలకి సమానంగా పంచారు. ఇది ఇలా ఉండగా విజయవాడకు చాలామంది విరాళాలు ప్రకటించారు. అందులో భారీగా విరాళంగా వచ్చింది పద్నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు కేవలం ఉద్యోగులు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో విరాళం ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారు ఐదు కోట్లు విరాళంగా ప్రకటించారు. రామ్ చరణ్ గారు కోటి రూపాయలు విరాళంగా ప్రకటించారు. ప్రభాస్ గారు ఐదు కోట్లు విరాళంగా ప్రకటించారు. మహేష్ బాబు గారు యాభై కోటి రూపాయలు విరాళంగా ప్రకటించారు. బాలకృష్ణ గారు కోటి రూపాయలు ప్రకటించారు. అలాగే నాగార్జున గారు కూడా కోటి రూపాయలు ప్రకటించారు. చిరంజీవి గారు కూడా కోటి రూపాయలు ప్రకటించారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఎవరు బయటికి రాకపోవడమే మంచిది. ఎందుకంటే అత్యవసర పరిస్థితుల్లోనే బయటికి రండి. ముసలి వాళ్ళు, పిల్లలు, గర్భిణీ స్త్రీలు అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి ఎమర్జెన్సీ అయినా లేదా ఎటువంటి హెల్త్ ఇష్యూ ఉన్నా వెంటనే మీ మెడికల్ డాక్టర్ని సంప్రదించండి. అలాగే వాళ్ళు ఇచ్చే టాబ్లెట్స్ అన్ని టైంకి తీసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో హెల్త్ మీకు చాలా అవసరం, చాలా ఇంపార్టెంట్ కూడా. మీరు సంతోషంగా, మీరు ఆనందంగా ఉంటేనే మీ కుటుంబాన్ని కూడా ఆనందంగా ఉంచుకోగలరు. Thank you so much.